400 సీట్లతో మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. జహీరాబాద్ పార్లమెంటు ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. రాష్ట్రంలో రోడ్లు, రైల్వేల అభివృద్ధి చేస్తోంది బీజేపీ ప్రభుత్వం. కేసీఆర్ లాగానే రేవంత్ రెడ్డి పరిపాలన సాగుతోంది. 200 యూనిట్లు దాటిన తర్వాత ఛార్జీలు వసూలు చేస్తామని ప్రజలను మోసం చేస్తున్నారు. 7 లక్షల కోట్లు కేసీఆర్ అప్పులు చేస్తే అంతకు మించిన అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసేందుకు రేవంత్ రెడ్డి రెడీగా ఉన్నారు. అధికారంలోకి రాకముందు అన్ని ఉచితంగా అని చెప్పి ఇప్పుడు షరతులు పెడుతున్నారు. బీజేపీ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో 17కి 17 సీట్లు గెలవబోతోంది. ప్రధాని మోదీ ఆధ్వర్యంలో దేశం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తోంది. వరుసగా మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తెలంగాణ ప్రజానికం మోదీ వెంటే, బీజేపీ వెంటే ఉన్నారు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఎల్లారెడ్డి.
ఇచ్చినటువంటి వ్యక్తి బియ్యం కావాలా లేని వాళ్లకు ఇంటికి బియ్యం పంపిస్తున్నాడు. ఇంటి ముందట మరుగుదొడ్డి ఇచ్చిండు. ఇవాళ క్రీడా ప్రాంగణం ఇచ్చిండు. ఇవాళ మనకక్కడ కోతుల వనం ఇచ్చిండు, ప్రకృతి వనం ఇచ్చిండు, వైకుంఠధామం ఇచ్చిండు, ఎల్ఈడి లైట్లు ఇచ్చిండు, ఇవాళ రోడ్లు ఇచ్చిండు, మోర్లు ఇచ్చిండు, కరోనా వ్యాక్సిన్ ఇచ్చిండు, ముద్రా లోన్లు ఇచ్చిండు, చిరు వ్యాపారులకు లోన్లు ఇచ్చిండు. ఇట్లా అందరికీ విశ్వకర్మలకు 18 కులాలకు 3 లక్షల వరకు ఆన్లైన్ లో అప్లికేషన్ చేసుకుంటే లోన్లు వస్తాయని చెప్పి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొని లోన్లు ఇస్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారు. ఇవాళ చెట్లు పెట్టినా చెట్ల చుట్టూ కంచున్నా, ఇవాళ చెత్త తీసుకుపోయే ట్రాలీ ఉన్నా, ఆ ట్రాలీ నుంచి మూతున్నా, ఇవాళ చెట్లకు నీళ్లు పోసే వాటర్ ట్యాంకర్ అయినా అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాలు. ఇక్కడ ఎక్కడన్నా ఎవరికైనా అన్యాయం చేసినట్టు కానీ, ఆ డబ్బులను పక్కదో పట్టించినట్టు కానీ, మధ్య దళారులు ఉన్నట్టు కానీ లేదు. 13 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా చేసిండు, తర్వాత 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిండు. 23 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చిన్న ఆవగించంత మరకలేని నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారి అనుచరులైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే సాధించందంటూ ఏమీ లేదు. ఇలా జహీరాబాద్ పార్లమెంటు బీజేపీ ఖాతాలో పడుతుండగా దాంతో పాటు పాత బస్తీ కూడా మనకే వచ్చే అవకాశం ఉంది. 17కు 17 సీట్లు గెలిచే అవకాశం ఉంది. కార్యకర్త మావోడు మాకు పని చేసి పెడుతున్నాడు, నేను మావోడికే ఓటేస్తానే ఆ కార్యకర్తను చూసి ఓటేసిర్రు. అది బీజేపీ కార్యకర్తలు అంటే అట్లా ఉండాలి. రాబోయే కాలంలో 2028లో కూడా ఈ ఎల్లారెడ్డిలో ఖచ్చితంగా రాసుకుని నేను ఎట్లయితే చెప్పినో కామారెడ్డి మనదని 2028 కూడా 100కు 100% ఎల్లారెడ్డిలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, ఇది రాసుకోండి. కొందరు కనిపిస్తుండొచ్చు విన్న వాళ్ళకు ఎట్లయితది అని. ఎట్లయితది అంటే 15,000 వచ్చిన కామారెడ్డిలో 70,000 ఓట్లు వచ్చి గెలిచినాం, అది ఇద్దరు ముఖ్యమంత్రుల మీద. ఈడ 28,000 26,000 వచ్చినా ఇవాళ దీన్ని 1,00,000కు తీసుకెళ్తాం, ఈ పార్లమెంటులోనే మా పవర్ ఏందో చూపెడతామని చెప్తున్నాం. అమ్మా అక్కడ పైసా అటు తీసుకునేదేమో 1,00,000, అంత తేడా ఉన్నది. ఇది పరిస్థితి. ఇకపోతే గృహజ్యోతి ఇచ్చారు, మొన్న 3,000 కింద వేసిందమ్మా. 200 యూనిట్ల లోపల జారితే ఆ కాలిన దానికి ఫ్రీ అంటున్నాడు. 201 అయితే మాత్రము మొత్తం బిల్ అంటున్నాడు. కానీ 200 ఫ్రీ ఇచ్చి ఆ పైన ఒక్కటి నుంచి ధర వేయాలి. కానీ ధర కట్టకుండా మొదటి నుంచి ధర కట్టమంటే మనం రోజు మీటర్ చూసుకోవాలి, ఎంత అయింది, ఇవాళ ఎంత కావాలా, రేపు ఎంత కావాలా, నెల రోజులు ఎట్లా అనేది మనం రోజు మీటర్ చూసుకుంటా పని చేసుకునే పరిస్థితి అన్నట్టు. పోనీ అట్లా కాదు, మరి రేషన్ కార్డుకు లింకు పెట్టిరు. అమ్మ 10 ఏళ్ల కింద పాత ప్రభుత్వం ఇప్పటికి ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ వరకు కూడా కొత్త రేషన్ కార్డు ముచ్చటే లేదు. అప్పుడు ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే పెళ్లిలై పిల్లలైన వాళ్ళకు 11 ఏళ్ళ. ఇవాళ అప్పుడు పెళ్ళైన వాళ్ళకు ఇప్పుడు 11 ఏళ్ల పిల్లగాడు ఉన్నాడు. మరి ఒకింట్లో ముగ్గురు పెళ్లిలైన తర్వాత మూడింళ్ళు అయితే గృహజ్యోతి ఒకింటికే వర్తిస్తుంది, మిగతా కోళ్ళకు వర్తించే పరిస్థితి లేదు. మొట్టమొదటి రేషన్ కార్డులు వేసి ఆ తర్వాత ఈ కార్యక్రమాలు చేయాలా, కానీ అది చేయలేరు.